గంజాయి తాగడం వల్ల, సిగరెట్ తాగడం వల్ల, ప్రతి ఒక్కరి సిగరెట్ తాగడం వల్ల మెయిన్ మన హార్ట్ అనేది దెబ్బతింటుంది. హార్ట్ హార్ట్ దెబ్బతిన్నప్పుడు మన కిడ్నీ అన్ని బాడీస్ కూడా దెబ్బతింటాయి. కాబట్టి ఎవరు దానికి లోన్ కాకుండా మంచి భవిష్యత్తుగా ఉండాలని నా అభిప్రాయం తెలుపుతున్నాను.
ఇప్పటికీ నాకు అరవై ఒక్క సంవత్సరం. ఇంతవరకు ఒక బీడి కానీ, ఒక సిగరెట్ కానీ, ఒక మందు కానీ చెడ్డ అలవాటు అనేది నాకు ఇంతవరకు నేను నేర్చుకోలే. నేను నేర్చుకోలేదు కాబట్టి మా కుటుంబంలో ఎవరు నేర్చుకోలే, ఎవరికి అలవాటు లేదు. అదే రకంగా మీరు ఒక్కరికైనా నిర్మూలిస్తే మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు నేర్చుకోరు. మీ తమ్ముళ్ళు కానీ, మీ అన్నలు కానీ, మీ తల్లిదండ్రులు కానీ అందరు నిర్మూలిస్తారు. దాన్ని నిరూపించే బాధ్యత మీ మీద ఉంది. నా నేను ఒకటే కోరుకుంటున్నా, నా మైదుకూరు నియోజకవర్గ యువత యువకులకు, నేను ఏ రకంగా అరవై సంవత్సరాలైనా కూడా ఎక్కడైనా మందు తాగకుండా నిర్మూలించి ఉన్నానో దానివల్ల నా ఆరోగ్యం కూడా బాగుంది. అదే రకంగా మీరందరూ ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైనా స్నేహితులు ఇటువంటి అలవాటు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా దగ్గర ఉన్నా వాళ్ళకు బుద్ధి చెప్పండి, వాళ్ళ సావాసం పట్టలేకండి, వాళ్ళ దగ్గర పిలిచి వాళ్ళకు మంచిగా చెప్పండి. ఎందుకంటే ఒక్కసారిగా మీరు మత్తులో దిగుతగినా మళ్ళీ మీ ఎవరు చెప్పినా కూడా దాని, ఎందుకంటే తల్లిదండ్రులు కూడా కొడకలు గట్టిగా అరచలేరు, అరిచినా కూడా తల్లిదండ్రులు రివర్స్ అయిపోతారు. వాళ్ళు ఏం చెప్తారో ఏం కదా వాళ్ళు వాళ్ళకే అర్థం కాదు. చాలా దారుణంగా ఉంటుంది మీ భవిష్యత్తు, మీ జీవితము దారుణంగా ఉంటుంది. మీ జీవితాన్ని బంగారు జీవితంగా తీర్చిదిద్దేదానికి మేమందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటాం. ఎవరైనా గంజాయి అనేది ఒక మాట మన మైదుకూరు నియోజకవర్గం వచ్చిందంటే వాళ్ళ కఠినమైన శిక్ష కూడా ఉంటుంది.
ముఖ్యంగా డ్రగ్స్ అంటే ఆల్కహాల్, అందరికైనా ముఖ్యమైనది ఒకటి ఆల్కహాల్, మళ్ళీ వచ్చి గంజాయి, మళ్ళీ వచ్చి కొకైన్, మళ్ళీ వచ్చి సిగరెట్ స్మోకింగ్, మళ్ళీ వచ్చేసి దాంట్లో రకరకాల ఇప్పుడు సైకిల్ ట్యూబ్స్లో కొంతమంది పెట్టుకొని చిన్న పిల్లలు అంటే పదహైదు ఏళ్ళు, పదిహేడు ఏళ్ళు, పద్దెనిమిది నిండని పిల్లవాళ్ళు పీలుస్తూ పోతుంటారు. ఈ విధంగా రకరకాలుగా డ్రగ్స్ అనేది అలవాటు పడతారు. ముందు ఉల్లాసంగా ఉత్సాహంగా తెలియకోకుండా అలవాటు పడతారు. మళ్ళీ దాని నుంచి బయటికి రావాలంటే చాలా కష్టమైన పరిస్థితులు అనుభవిస్తూ ఉంటారు. ఈ విధంగా దీంట్లో ఈ డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ఒక్క నిమిషం కూడా మనం చెప్పే మాటలు వినరు, నీరసంగా ఉంటారు, సత్సుగా ఉంటారు, ఏ పని చేయలేరు, చిన్న పని చెప్పినా కానీ చేయలేకుండా విసుక్కుంటుంటారు. ఈ విధంగా వాళ్ళ వ్యక్తిగత జీవితంలో పిల్లలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఈ విధంగా రకరకాలుగా అలవాటు పడి వెనక్కి రాలేని పరిస్థితుల్లో బతుకుతారు. అంటే వాళ్ళకు ఆ టయానికి వచ్చేసరికి అది కావాల్సిందే, అది లేకపోతే ఉండలేరు. అటువంటి అనివార్య పరిస్థితుల్లో పడతారు. వాళ్ళు ఆ విధంగా ఉండడం వల్ల ఏమైతుందంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బందే, సమాజానికి ఇబ్బందే, వ్యక్తిగతంగా కూడా ఇబ్బందే. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకు నీరసంగా అలసట ఉండడం, ఏ పని చేయకపోవడము, నిద్రలేమితనము, ఊరికే తిరుగుతూ వాండర్స్ అంటారు, అంటే తిరుగుతూ ఉంటారు రోడమ్మడి, వాళ్ళకు ఒక దిశ నిర్దేశం అనేది ఉండదు.
మత్తు మన జీవితానికి చిత్తు పెట్టినట్లు అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వయసులోనే మీరు దీని గురించి అవగాహన ఏర్పరచుకుంటే దీనివల్ల ఎన్ని నష్టాలు అరిష్టాలు జరుగుతాయో మీరు ముందుగానే గ్రహిస్తే దాని జోలికి వెళ్ళకోకుండా ఉంటారనే ఈ కార్యక్రమం ఈరోజు ఇరవై ఆరు ఆరు ఈ తేదీన మనకు డ్రగ్స్ నిర్మూలన దినోత్సవంగా భావిస్తూ ప్రపంచమంతా ఇదే విధంగా డ్రగ్స్ నిర్మూలన చేపట్టు చేపట్టాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రపంచమంతా మన భారతదేశం వైపు చూస్తున్నట్లు మన జిల్లా అంతా మన మైదుకూరు వైపు కూడా, మైదుకూరు నియోజకవర్గం వైపు కూడా చూస్తున్నారు.
అబ్బాయిలంతా ముందుకు రండి.
దానివల్ల మనం కూడా కలిసికట్టుగా అందరూ నిబద్ధతతో మన కాన్స్టిట్యున్సీ మొత్తం మైదుకూరు కాన్స్టిట్యున్సీ అంతా డ్రగ్స్ నిర్మూలన చేపట్టుటకు అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఎక్కడైనా గంజాయి, ఇట్లా కొకైన్ వంటి మత్తు పదార్థాలు ఎక్కడైనా విక్రయిస్తున్నా కూడా మనకు ఎక్కడైనా సరే ఫారెస్ట్ ఏరియాలో కూడా మనకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తే మన అధికారులు దానిపైన నిర్మూలిస్తారు, దానిపైన యాక్షన్ తీసుకుంటారు. దయచేసి పిల్లలకి అందరికీ చెప్పడం మీరే తెచ్చుకోవాలి. ఆల్రెడీ మనకు తెలుసు, తెలిసినా కూడా కొందరు దీనిపై అలవాటు పడి కుటుంబ కుటుంబాలని నాశనం చేసుకుంటుంటారు. కాబట్టి మీరు ఇక్కడ అదే పనిగా ఈ అవగాహన ఏర్పాటు చేయడము ముఖ్య ఉద్దేశము. కాబట్టి మీరందరూ ఈ డ్రగ్స్ సంబంధించి అందరూ కూడా అవేర్నెస్ కావాలనే ఉద్దేశము. మీరు ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా డ్రగ్స్ గురించి మీ కుటుంబ సభ్యులు కూడా తెలియజేయండి, మీ ఇంట్లో తల్లిదండ్రులు కూడా తెలియజేయండి. నాన్న ఈ విధంగా డ్రగ్స్ మనం పాటిస్తే మీ కుటుంబం నాశనం అయిపోతుంది, మాకు దిక్కు లేకుండా పోతారని మీ ఇంట్లో కూడా పిల్లలు కూడా పెద్దలకు చెప్పాల్సింది కోరుతున్నాను.